మాయదర్పణం. ఒక కొండ దగ్గర విరివిగా విస్తరించిన పూలతోట, రంగురంగుల పూల పరిమళాలతో ప్రతి ఉదయం ఓ స్వర్గంలా కనిపించే చోటు. ఆ తోట మధ్యలో ఒక చెట్టు కింద శతాబ్దాల నాటి వారసత్వ మాయదర్పణముంది. ఈ తోటలో అన్విత అనే మృదువైన హృదయం కలిగిన యువతి నివసించేది. చిన్నప్పటినుంచి ఆమె సీతకోక చిలుకలతో ఆడుకుంటూ ఉండేది. చిలుకలు ఆమె చుట్టూ తిరుగుతూ ఉండేవి. అయితే ఆమె లోపల ఒక బాధను కలిగ ఉంది. ఆమె తల్లి చిన్నతనంలోనే మరణించింది. ఒకరోజు అన్విత తోటలో ఆ మాయదర్పణాన్ని శుభ్రం చేస్తుండగా అది ఆకస్మికంగా మెరుస్తూ ఆమెను వెలుగు ప్రపంచంలోకి లాగింది. కళ్లముందు నీలి రంగు ప్రతిబింబాల మధ్య వేలాది సీతకోక చిలుకలు ఎగురుతూ ఒక పువ్వులోంచి బంగారు రెక్కల చిలుక బయటపడింది. ఆ చిలుక మృదువుగా మాట్లాడింది. నీ హృదయం నిండిన బాధను ఈ తోట వినింది. మాయదర్పణం నీ అంతరంగాన్ని చూపుతుంది. దానిలో ఆమె తల్లి ముఖం మెరుస్తోంది, ఒక స్మితంతో ఆమెని ఆలింగనం చేస్తున్నట్టుగా. పువ్వుల మధ్య ఆ దృశ్యం చూసి ఆమె కన్నీళ్లే మాటలయ్యాయి. అమ్మా, నీవేనా ఇది? అన్విత అడిగింది. చిలుక చెప్పింది. ప్రతి పువ్వులో నీ అమ్మ పరిమళిస్తుంది. ప్రతి చిలుకలో ఆమె మృదుత్వముంది. నీ బాధను ప్రేమగా మార్చు. ఈ తోట నీ హృదయం. దీనిని బతికించు. అన్విత మళ్లీ దర్పణంలోనుంచి బయటికొచ్చేసరికి తోట మరింత ప్రకాశిస్తూ కనిపించింది. ఆ రోజునుంచి ఆమె తోటను ఒక జీవన పారిజాతంగా మార్చింది. ఎప్పుడు పిల్లలు వచ్చి ఆ మాయదర్పణాన్ని తాకుతూ తమ స్వప్నాలను చూసేవారు. అన్విత వారికి చెబుతుంది, ఈ తోట మీ మనసు లాంటి దర్పణం. ప్రేమిస్తే అది ప్రతిస్పందిస్తుంది.